మునిపుత్రుడు మహాసేనుడు అనే రాజుకు ఒక ముఖ్యమైన విషయాన్ని చెబుతున్నాడు. ఏమిటా విషయం అంటే, మనము ఈ ప్రపంచాన్ని ఎక్కడి నుండి చూడగలుగుతున్నాము, ఏ పాయింట్ నుంచి మనము ఈ ప్రపంచంలో కనిపించే రకరకాల నామరూపాలను అనుభవిస్తున్నాము, ఎక్కడి నుండి, ఆ పాయింట్ ఏది అనే విషయాన్ని చెబుతున్నాడు. చూడండి, ఈ పాయింట్ చాలా లోతుగా ఉంటుంది, అందరూ శ్రద్ధగా వినాలి. ఏదైనా సరే మనము ఒక దృశ్యాన్ని చూడాలంటే దానికి ఆధారంగా ఉండే స్థానం నుండి చూడాలి, వింటున్నారా? అలాగే మరి ఈ ప్రపంచాన్ని మనం చూడాలంటే మరి ఈ ప్రపంచానికి ఆధారంగా ఉండే ఆ స్థానం ఏది, ఆ ప్ర ఆ ప్రదేశం ఏది? చూడండి. అంటే మనకి ఈ ప్రపంచంలో ఎన్నో కనిపిస్తున్నాయి, ఈ చివరికి పంచభూతాలు కనిపిస్తున్నాయి, భూమి, జలము, అగ్ని, వాయువు, అలాగే ఆకాశం. చూడండి, ఆకాశం కూడా మనకు కనిపిస్తుంది, అనుభవానికి వస్తుంది. అయితే మరి ఈ ఆకాశాన్ని కూడా గుర్తించేటటువంటిది ఏది? ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మనము సముద్రాన్ని చూస్తున్నాం అనుకోండి, ఎక్కడి నుంచి చూస్తున్నాము? తీరం నుండి. ఆ సముద్ర తీరం మీద నిలబడి సముద్రాన్ని చూస్తున్నాం. అలాగే ఒక పెద్ద అగ్నిని చూస్తున్నాం అనుకోండి, అది ఎక్కడి నుంచి చూస్తున్నాము? అది ఒక ఎత్తైన ప్రదేశంలో ఉండి చూస్తున్నాం. మరి ఆకాశాన్ని మనం చూస్తున్నాం అంటే ఎక్కడి నుంచి చూస్తున్నాం చెప్పండి? ఆకాశం లేని ప్రదేశం ఉందా? ఎక్కడ చూసినా కూడా ఆకాశమే. ఇంకా చెప్పాలంటే ఈ ప్రపంచమంతా ఆకాశంలో ఉంది. ప్రపంచం అన్నప్పుడు మన శరీరాలతో సహా, మనందరి శరీరాలతో సహా ఉండే ఈ ప్రపంచమంతా, మన ఇల్లు వాకిలి, మన బంధువులతో సహా ఉండే ఈ ప్రపంచమంతా ఆకాశంలో ఉంది. మరి అటువంటి ఆకాశాన్ని మనము ఎక్కడి నుంచి చూస్తున్నాం, ఎక్కడి నుంచి అనుభవానికి అనుభవాన్ని పొందుతున్నాం? చూడండి, ఇది విచారణ అంటే ఇది. మరి ఎక్కడి నుండి మనము ఈ ఆకాశాన్ని గుర్తించగలుగుతున్నాం, చూడగలుగుతున్నాం అంటే చిదాకాశం అని చెబుతుంది శాస్త్రం. ఈ పాయింట్ రాసుకోండి, చిదాకాశం. ఆ చిదాకాశమే మన ఆత్మ చైతన్యం లేదా మన ఆత్మస్వరూపం. కాబట్టి ఆత్మ అనగానే ఏదో అనుకోకండి, అది మన స్వరూపం. మన మరి మన స్వరూపం ఏమిటయా అంటే చిత్, చైతన్యం.
చైతన్యమే మన అసలైన రూపం. మరి ఇక్కడ చైతన్యం అంటే ఏమిటి? చెప్పాను కదా, అహం స్ఫురణ. నేను ఉన్నాను అనే మన స్ఫురణయే మన స్వరూపము. ఈ ప్రపంచంలో కాలక్రమంలో ఏదైనా నశించిపోతుంది. వింటున్నారా? కాలక్రమంలో ఈ ప్రపంచమంతా నశించిపోతుంది. లోకంబులు, లోకేశులు, లోకస్థులు వీళ్ళందరూ కూడా నశించిపోతారు. ప్రళయకాలంలో ఇవన్నీ నశించిపోతాయి, మన శరీరాలన్నీ కూడా నశించిపోతాయి. కానీ ఏది నశించదయ్యా అంటే మనలో ఉండే ఆ అహం స్ఫురణ, నేను ఉన్నాను అనే ఆ స్ఫురణ, అది మాత్రము నశించదు. ఎందుకంటే అది పుట్టలేదు, అది చావదు. మొదట అసలు అది పుట్టనే లేదు కాబట్టి దానికి చావు అనేది లేదు. మరి ఇవన్నీ ఈ పంచభూతాలు, అలాగే ఈ గ్రహాలు, నక్షత్రాలు ఇవన్నీ కూడా ఒక కాలంలో పుట్టాయి, అందుకే మరొక కాలంలో నశిస్తున్నాయి. కానీ మనలో ఉండే అహం స్ఫురణ అనేది అది పుట్టలేదు. ఇదే విషయాన్ని భగవద్గీతలో కూడా చెబుతారు. నా జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్య శాశ్వతోయం పురాణో నా హన్యతే హన్యమానే శరీరే అంటాడు. చాలా అద్భుతం, దీని గురించే చెబుతుంది. మామూలుగా ఏమని చెబుతారు ఆ శ్లోకం అర్థం ఏమని చెబుతారు? ఆత్మ అనేది అది ఎప్పుడూ పుట్టలేదు కాబట్టి అది ఎప్పుడూ నశించదు, అంతేకాదు అది మధ్యలో కొత్తగా తయారైంది కాదు అని ఇలా చెబుతారు. కానీ అందులో ఉండే అంతరార్థం ఏమిటి? అహం స్ఫురణ. మనలోని నేను ఉన్నాను అనే స్ఫురణ అదే ఆత్మ, అదే మన స్వరూపం. కాబట్టి ఆ నేను ఉన్నాను అనే స్ఫురణ అది ఒకప్పుడు పుట్టేది కాదు, ఒకప్పుడు కొత్తగా పుట్టేది కాదు, ఇంకొకప్పుడు నశించిపోయేది కాదు. కాబట్టి దానిని ఆధారంగా చేసుకునే మొత్తము ఈ ప్రపంచమంతా బ్రతుకుతూ ఉంది, ఇంకా చెప్పాలంటే ఉంటూ ఉంది. ఇది పాయింట్, ఈ పాయింట్ రాసుకోండి. మొత్తం ఈ ప్రపంచమంతా కూడా ఎందులో ఉంటూ ఉంది అంటే మన అహం స్ఫురణ, మన స్ఫురణలోనే ఈ ప్రపంచం ఉంటుందండి. కానీ చాలామందికి నమ్మబుద్ధి కాదు. ఎందుకంటే వాళ్ళు స్ఫురణ అన్నప్పుడు ఏమనుకుంటారు అంటే వాళ్ళలో విశేషంగా ఉండే స్ఫురణ అనుకుంటారు, అంటే మనసు మనసు అనుకుంటారు. అది కాదు, ఇక్కడ స్ఫురణ అంటే మనస్సాక్షి.
అంటే మన మనస్సును కూడా సాక్షిగా గమనించేటటువంటి ఒక మహా చైతన్యం ఉంది మనలో, లేదా ఒక మహాస్ఫురణ ఉంది. ఈ పాయింట్ బాగా వినండి. మన మనస్సును కూడా సాక్షిగా గమనించేటటువంటి, అంటే మన మనస్సులో కలిగే ఆలోచనలను సాక్షిగా గమనించేటటువంటి ఒక మహాస్ఫురణ మనలో ఉంది. దాన్నే మనస్సాక్షి అన్నారు, లేదా అంతరాత్మ అన్నారు. అదనమాట. అది మొత్తం ఈ ప్రపంచానికి ఆధారంగా ఉంది. ఒక్క మన శరీరానికే కాదు, మొత్తం ఈ ప్రపంచం అనే మహాశరీరానికి, ఈ బ్రహ్మాండాలు అనే మహాశరీరాలకి అన్నింటికి కూడా ఈ అహం స్ఫురణ అనేది అది ఆధారంగా ఉంది. కాబట్టి ఈ ప్రపంచమంతా కూడా అందులోనే ఉంటూ ఉంది, అందులోనే ప్రతిబింబిస్తుంది అని చెబుతుంది శాస్త్రం. కాబట్టి దక్షిణామూర్తి స్తోత్రంలో ఉండేది అదే, విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం అంటాడు. అంటే నాయన మనకు కనిపించే ఈ విశ్వమంతా కూడా ఒక అద్దంలో కనిపించే ప్రతిబింబం లాంటిది అని చెప్పాడు కదా. దాని అర్థం ఏమిటంటే ఇక్కడ ఏమిటి ఆ అద్దము, ఆ మహా అద్దం ఏమిటి అంటే మనలోని ఈ అహం స్ఫురణ. అహం స్ఫురణే అది దర్పణం. ఇంకా చెప్పాలంటే జ్ఞాన దర్పణం. మనలో ఉండే ఆ అహం స్ఫురణ అనేది ఒక మహా జ్ఞాన దర్పణం వంటిది. ఆ దర్పణంలోనే, ఆ మహా అద్దంలోనే మొత్తం ఈ ప్రపంచమంతా కూడా ప్రతిబింబిస్తుంది, ప్రతిబింబించి మనకు కనిపిస్తుంది. కాబట్టి మరి ఇందాక నేను చెప్పిన ప్రశ్నకు సమాధానం ఏమిటి? మనము ఈ ప్రపంచాన్నంతా కూడా ఎక్కడ ఉండి చూస్తున్నాము, ఎక్కడ ఉండి అనుభవిస్తున్నామంటే మన స్ఫురణలో ఉంటూ, మన అహం స్ఫురణలో ఉంటూ మనము ఈ ప్రపంచాన్ని లేదా నామరూపాలను అనుభవిస్తూ ఉన్నాం. కానీ మనకు ఆ విషయమే గుర్తులేదు, అసలు మనకు ఆ స్ఫురణయే లేదు. చూడండి, ఎందువల్ల అంటే మనకు ఈ విషయాల స్ఫురణ ఎక్కువైపోయింది, విశేష స్ఫురణ ఎక్కువైపోయింది. అందుకే మనలో ఈ సామాన్య స్ఫురణ, అహం స్ఫురణ అనేది వెనకకు వెళ్ళిపోయింది. అందుకే మనకు ఎప్పుడు చూసినా కూడా లోకానుభవమే తప్ప ఆత్మానుభవం అనేది లేదా మన స్వరూపానుభవం అనేది కలగడం లేదు. కాబట్టి చూడండి, ఇది చాలా అద్భుతమైన విషయం, ఇంకెప్పుడు మర్చిపోవద్దు. మనము ఈ లోకాన్ని లేదా ఈ ప్రపంచాన్ని ఎక్కడ ఉండి చూస్తున్నాము, అనుభవిస్తున్నాము అంటే సమాధానం ఏమిటి? మా అహం స్ఫురణలో ఉండి. గుర్తుపెట్టుకోండి. అది లేకపోతే, మనలోని ఆ అహం స్ఫురణ లేకపోతే అసలు ఈ ప్రపంచానుభవం ఉండదు, అసలు ఈ ప్రపంచం కూడా ఉండదు.
కాబట్టి ఇది ఎప్పటికైనా మనం తెలుసుకోవాల్సిన విషయము, మనము చేరుకోవాల్సిన ఆ పరమ గమ్యస్థానము మనలోని అహంస్ఫురణయే. అదే శాశ్వతము, అదే నిత్యము, తర్వాత అదే సత్యము. కాబట్టి ఇంకా ఈ అధ్యాయంలో మరికొన్ని విషయాలు ఉన్నాయి, అదంతా కూడా తర్వాత క్లాస్లో నేను మీకు చెప్తాను. ఇప్పుడు చెప్పినంత వరకు ఈ విషయాలను బాగా వినండి, శ్రవణము చేయండి, ఆ తర్వాత మననం చేసుకుంటూ ఉండండి, ఆ తర్వాత నిధిధ్యాసన లేదా ధ్యానం చేసుకుంటూ ఉండండి. ఈ విధంగా మనము మన జీవితాన్ని గడుపుతూ ఉంటే తప్పకుండా మన మనందరిపైన ఆ త్రిపురా మహాదేవి యొక్క లేదా ఆ ఆత్మదేవత యొక్క అనుగ్రహం మనందరికీ కలుగుతుంది. తద్వారా మన జన్మ ధన్యమవుతుంది. ఓం తత్సత్. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ త్రిపురాయై పరాభట్టారికాయై నమః. ఓం శాంతి శాంతి శాంతి.